మనం ఎంత ప్రార్థన చేస్తున్నామో కొంచెం బయటకు చెప్పుకున్న అలవాట్లలోకి వచ్చేసాం మనం. వింటున్నారా లేదా? తలంటేసుకొని సొరకాయ మొఖం వేసుకుని ప్రార్థనకు వచ్చి కప్పుకుంది అక్క. ఏంటక్కంతా ఎలా ఉన్నావంటే ఉపవాస ప్రార్థనలో ఉన్నానండి. తెలియాలా మాకు? తెలియాలండి ఆ విషయం. మీకు సంగతి చెప్పనా, వేర్లు మీదకు చూపించుకునే ఎంత పెద్ద చెట్టు అయినా గాలి తుఫాన్లు వస్తే పడిపోతుంది. వేరు లోపలగా ఉంచుకొని కనబడకుండా వేర్లు ఉంచుకున్న చెట్టు అది చిన్న చెట్టు అయినా నిటారుగా ఉంటుంది గాలి వానలకు. ప్రార్థనా జీవితం అది వేరు లాంటిది, ఉపవాసం ఉండడం అది వేరు లాంటిది. మనం ఎంత ప్రార్థన చేశామో, ఎంత ఉపవాసం ఉన్నామో ఎవరికి తెలియకూడదు, ఎవరికి తెలియకూడదు. నేను రోడ్డు పక్కన చూస్తుంటాను, మా వైపు మాకు బాగా తుఫాన్లు, శ్రీకాకుళం జిల్లా అంటే తుఫాన్ల జిల్లా.